నమస్తే అందరికీ, అందరూ ఎట్లున్నారు? I hope అందరు మంచిగా ఉన్నారు అయితే అనుకుంటున్నా. సో ఈ రోజు అయితే లెన్స్ కార్ట్కి వచ్చేసినాం అనమాట, స్పెట్స్ తీసుకుందామని. సో నేను ఈసారి క్లిప్ ఆన్ స్పెట్స్ ట్రై చేద్దామని అనుకుంటున్నాను. సో క్లీన్ అంటే పైన అయితే మీకు క్లిప్ ఆన్ ఉంటుంది కదా, అలా క్లిప్ తీసేయచ్చు అనమాట. అది షేడ్స్. అండ్ కింద ఉన్న మీ గ్లాస్కి అయితే సైడ్ పవర్ ఎంత ఉంటుందో అంత వేసుకోవచ్చు అనమాట. సో నేను ఈసారి ఇది తీసుకుందామని చెప్పి అయితే తీసేసుకున్నాను. అండ్ ఇంకో టూ టైప్స్ ఆఫ్ షేడ్స్ కూడా తీసుకున్నాను అనమాట. నేను ముందు ముందు వీడియోస్లో అయితే చూపిస్తాను. అండ్ నేను ఇక్కడ షాపింగ్ చేసి బయటకు వచ్చేసరికి అయితే ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా చేసేది ఏం లేక కొద్దిసేపు వెయిట్ చేద్దామని అక్కడే వెయిట్ చేస్తున్నాము. సో మేము ఇంత షాపింగ్ చేసినందుకైతే మాకైతే లిక్విడ్స్ అయితే ఫ్రీ వచ్చినాయి. ఇంతకు ముందు కంటే ఇప్పుడు ప్రైజింగ్ అనేది పెరిగింది అనిపిస్తుంది Lenskart లో. మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా వర్షం తగ్గేలాగా లేదు కదా అని చెప్పి ఇంకా వెయిట్ చేస్తున్నాము. సో ఇంకా నేనైతే ఇక్కడ వాటర్ పడుతున్నాయి కదా అని చెప్పి వాటర్లో ఆడుతున్నాను అనమాట. సో వర్షంలో ఆడడం అంటే మీకు కూడా ఇష్టమా నాలాగా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మన హైదరాబాద్లో వర్షాలు స్టార్ట్ అయినాయంటే ఇంకా మీకు తెలిసిందే కదా, రోడ్లన్నీ జమ అయిపోతాయి, ట్రాఫిక్ అంతా జమ అయిపోతుంది. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.